టెక్నికల్ వర్కు, ఆ స్ట్రక్చర్ వర్కు, ఆ కమిట్మెంట్ ఉన్న వ్యక్తి మన మురళి. మురళి గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. మురళి ఒక is a great master. తను ఆ పని ఏదైనా తీసుకుంటే సంపూర్ణంగా తన అది అయ్యేంత వరకు వదలడు. అది డ్రై కానీ పొగలు కానీ కుటుంబం కానీ ఏమీ సంబంధం లేదు, ఆ పని తప్ప ఇంకొకటి లేదు. సో ఈయనకి తోడు ఇంకొక మాస్టర్ ఉన్నారు, చంద్రకాంత్ సారు. వారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి కొడదాం. వారు పాతిక సంవ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పిరమిడ్స్ నిర్మిస్తున్నారు, ఎన్నో గొప్ప పిరమిడ్స్ వేశారు. చివరిగా మన అమరజ్యోతి పిరమిడ్ ఈరోజు మహా అద్భుతంగా స్లాబ్ వేసుకున్నాం. గత మూడు నెలలుగా మురళి ఇక్కడే ఉండి ఈ పిరమిడ్ని వర్క్ చేస్తూ ఉన్నారు. కన్స్ట్రక్షన్, సెంటరింగ్ వర్కు, ఆ పిరమిడ్ యొక్క యాంగిల్ వర్కు ఎంత అక్యురేట్గా జరిగిందంటే మేమిద్దరము ఈ ప్రోగ్రాంకి ఆ పిరమిడ్ స్లాబ్ రిమూవ్ చేయాలి అంత ప్లాన్తో చేసాం అడ్వాన్స్గా. మేము ఏ రోజు ఒక్క రోజు కూడా ఒక్క నిమిషం కూడా నిర్లక్ష్యం చేయలేదు సమయాన్ని. కానీ విశ్వము ఎంత ప్రణాళిక చేసిందంటే పిరమిడ్ యాంగిల్ యాజ్ it ఈజ్గా బుద్ధ పౌర్ణమి రోజే కలిసింది సార్. అది బుద్ధ పౌర్ణమి గడియలు స్టార్ట్ అయినాయి, అప్పుడే కలిసింది. ఆ బుద్ధ పౌర్ణమి గడియలు స్టార్ట్ అయినాయి. మురళి అన్న నువ్వు రాన్నా కలుస్తుందన్న, ఎనిమిది గంటల నలభై నిమిషాలు అయింది. ఒక ఫోన్ వచ్చింది, అక్కడ కలిసాయి. నేను అక్కడ కూర్చున్న ఒక ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ ఎత్తితే మూడు మాటలు చెప్పాడు ఒక అతను. నేను స్పీకర్ ఆన్ చేశాను. జై సదానంద యోగి, జై బ్రహ్మర్షి పత్రిజీ, జై సుధాకర్ మహారాజుగా చెప్పినాడు. అంటే ఎంత విచిత్రమో చూడు, ఒక్క సెకండ్ కూడా తేడా లేదు. అక్కడ యాంగిల్ కలిసింది, ఆ పేరు అది వచ్చింది. ఈరోజు కూడా నాకు లై ఎప్పుడు పెద్దగా అనుభవాలు రావు. ఈరోజు సాయంకాలం ఫైవ్ ఫార్టీ ఫైవ్ కూర్చున్నాను. ఆదిలక్ష్మి అక్క వచ్చింటే, అమ్మ నువ్వు వెళ్ళి అక్కడ కంకర కొంచెం వేయి అక్క, ఆ అక్కకి చాలా ఇష్టం సుధాకర్ అంటే. వెయ్యకంటే సరే ఆమె అక్కడ కూర్చుంటే నేను వెళ్ళి కూర్చున్నాను. కూర్చుని ఒక పదహైదు నిమిషాలకి నాకు ఒక అనుభవం వచ్చింది. ఆ పిరమిడ్ అక్కడ యాంగిల్ కలుస్తానిట్లా గురువుగారు తప్పట్లు కొట్టారు. కొట్టంగానే నాకు గంగాదేవి, అది ఋషికేశ్లో గంగామాత కనపడింది అనమాట. చాలా అద్భుతమైన అనుభవం. గంగా అనేది చాలా పవిత్రమైంది, అందులో నీరు ఎప్పటికీ చెడిపోదు, ఒక ప్రవాహం ఎప్పుడూ వస్తుంటుంది, అందులో ఎప్పుడూ నీరు ఆగిపోదు. అలా ఈ పిరమిడ్ ఎప్పుడు నిరంతరము శక్తిని అందిస్తూ ప్రవహిస్తూనే ఉంటుంది ప్రపంచమంతా. సో అటువంటి గొప్ప పిరమిడ్ని నిర్మించాడు మురళి. ఆయన మాటలు.
దాదాపు తొమ్మిది సంవత్సరాలు మా పరిచయము. చంద్రకాంత్ రాజు గారని నాకు ఈ పిరమిడ్ గురించి వివరణ అంతా తెలిపారు.
ఎంత దూరమైనా వెళ్ళి ఆ పిరమిడ్ని నిర్మాణం చేస్తానని విశ్వంతో కనెక్ట్ అయ్యి ఎవరైతే కట్టుకుంటారో వాళ్ళ ఎదురుచూపుకు మేము చూస్తుంటాను. ఖర్చు విషయంలో కానీ మెటీరియల్ విషయంలో కానీ అన్నీ చక్కగా వేస్ట్ వేస్టేజ్ లేకుండా కట్టబడుతుంటాను. దాదాపు రెండు వందల పిరమిడ్లు కట్టాను. ఇక్కడ పిరమిడ్ జేతవనము సుధాకర్ ఆయన బాడీ వికెట్ చేసిన తర్వాత ఒకరోజు పాకాల దగ్గర ఒక పిరమిడ్ వేయడానికి నేను అక్కడ ఉన్నాను. అన్న ఎప్పుడు కూడా చన్ అదే ఆయన శరీరం విడిచిపెట్టిన తర్వాత రాలేదు, ఒకసారి వచ్చి పో అని అన్నాడు. సరే వస్తానన్నా అని అన్నాను. ఏదో ఒక సమయాన్న ఒక రైతుని తీసుకొచ్చి అక్కడ చూద్దాం పదండి ఒకసారి బాగుంటుంది అనేసి తీసుకుని వచ్చా. పిరమిడ్ కట్టాలా? సరే నా నేను ఒకటే చెప్పా, కింద నుంచి అంటే భూమ భూమి లోపల నుంచి మొత్తం బేస్మట్టంతో సహా కంప్లీట్గా పిరమిడ్ నాకు సంపూర్ణ నాకు విడిచిపెడితే నేను చిన్న పాపకి దిష్టి చొక్కా పెట్టినట్టు నేను అప్పచెప్తా అని కమిట్మెంట్ అయ్యాను. మెటీరియల్ క్వాలిటీ కూడాను అన్న ఎక్కడ కూడా నాకు తగ్గించలేదు. అంటే నా సమయం అక్కడ వచ్చింది, అన్న రప్పించుకున్నాడు. చూడండి, ఈ సారాలు ఎలా అయితే పిరమిడ్ నిర్మాణానికి అమౌంట్ ఇచ్చి దగ్గరుండి ఎవరు తెలియనటువంటిది అన్నాల దగ్గరకు వచ్చి ఇచ్చారో, ఈ పిరమిడ్ ఈ సమయాన్ని వచ్చింది కాబట్టి పిరమిడ్ జేతవనం అంటే మన లోపల ఉండేటటువంటి పేరుకుపోయిన కర్మలు జేతవనంలో అడుగు పెడితే వాళ్ళ కర్మలన్నీ తొలగిపోతాయి. ఇదే పిరమిడ్ లక్ష్యం, జేతవనం, పిరమిడ్ జేతవనం. ఇంకా ఇంతకన్నా అద్భుతంగా కడుతున్నాను. అది నాకు ఇప్పుడు వచ్చినటువంటి డిజైన్ కాదు, గత జన్మలో నేను చేయవలసిన పని సార్తో పత్రిజీ గారితో ఒక నలభై నిమిషాలతో మాట్లాడి సముద్రాలు దాటైనా వెళ్ళి కడతానని కమిట్మెంట్ అయ్యాను అనమాట. నాకు చదువు తక్కువే, టెన్త్ చదివాను, కానీ చాలా సెన్స్లో సిక్స్త్ సెన్స్ బ్రే నాకు థర్డ్ సెన్స్ పలానా దగ్గర వాంటింగ్ ఉంది అంటే తెలిసిపోతుంది, అక్కడికి వెళ్ళి నేను ఉంటే అదే ఉంటుంది అది. అలాంటి పిరమిడ్ అంటే ఈజిప్ట్లో కూడా వర్క్ చేశాము. మరి టంగుటూరి వీరేశలింగం పంతులు ఉండేటప్పుడు కూడా నేను జన్మ తీసుకోవాల్సి వచ్చింది. వీరబ్రహ్మేంద్ర స్వామి ఉన్నప్పుడు కూడా నేను జన్మ తీసుకోవాల్సి వచ్చింది. ఇవన్నీ చూసుకున్నాను. ఫైనల్గా సార్తో ఒక మాట అన్నా, నాకు భార్య పిల్లలతో వచ్చాను, చిన్న పని ఉండిపోయింది బాకీ సార్, మీరు అందరినీ అందరికీ గురువు అంటున్నారు, మీరు నాకు ఫ్రెండ్ సార్, చైన్ సిస్టమ్ అన్నమాట. ఆయన ముందు అడుగేస్తే మనమంతా వర్క్ చేసుకుని వెళ్తాం. ఈ జేతవనంలో ఇంకా చాలా పని ఉంది. ఎప్పటికీ సుధాకర్ గారికి, ప్రభాకర్ అన్న గారికి ఏ జన్మ రుణబంధమో కానీ చాలా అద్భుతంగా చేసి పెడతాను. ఇంకా ముందుకు తీసుకెళ్తాం, ఇదే మన లక్ష్యం, దానికి అంతు లేదు. Thank you, thank you, thank you. అంతటికి పిరమిడ్ నిర్మాణానికి కారణం చంద్రశేఖర్ గారికి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఆయన లక్ష్యము పన్నెండేళ్ళ అనుభవంతో నేను పరిచయం అయ్యి పిరమిడ్ని నిర్మాణం చేస్తున్నాను. Okay sir, thank you, thank you, thank you.